ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పేదలకు ఇళ్ల పథకం రిజిస్ట్రేషన్లో తీవ్ర ఇబ్బందులు. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పేదలకు ఇళ్ల పథకంలో అర్హులైన వారికి మంజూరు చేసిన ఇళ్ల స్థలాల రిజిస్ట్రేషన్లు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. సచివాలయం పరిధిలో చేస్తున్న రిజిస్ట్రేషన్లు వాటి కోసం లబ్ధిదారులు బారులు తీరి వేచి చూస్తున్న సర్వర్లు మొరాయించడంతో చేసేది ఏమీ లేక వెనుతిరిగి వెళ్లిపోతున్నారు. ప్రతి గ్రామ సచివాలయం పరిధిలో ఇదే పరిస్థితి ఎదుర్కొంటున్నట్లు లబ్ధిదారులు ఆవేదన వ్యక్తం చేశారు. రూరల్ తహసీల్దార్ విజయప్రసాద్ పండూరు నేమాం సచివాలయాలను సందర్శించి రిజిస్ట్రేషన్ సర్వర్లలో సాంకేతిక సమస్య వల్ల ఇబ్బందులు వచ్చాయని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లి సమస్యలను పరిష్కరించి రిజిస్ట్రేషన్ల ప్రక్రియ కొనసాగిస్తామని తెలిపారు.
Ready sir.
M P A housing registration process ఎలా జరుగుతుందని చెప్పి ఇక్కడ చూడటానికి వచ్చాను సార్. ఇక్కడ ప్రజెంట్ ప్రజెంట్ ఏంటంటే కొంచెం టెక్నికల్ ప్రాబ్లం వల్ల కొంచెం స్లో అయింది. సర్వర్ స్లో అవటం, తర్వాత టెక్నికల్ ప్రాబ్లం ఉండటం వల్ల అది కొంచెం జరగట్లేదు. పబ్లిక్ అయితే అందరూ వచ్చారు, బెనిఫిషరీస్ అందరూ వచ్చారు. అవి మూడు గంటలకి ఎప్పుడు స్టార్ట్ క్లియర్ అవుతుందన్నారు. అది క్లియర్ అయిన వెంటనే అందరికీ వచ్చిన వాళ్ళందరినీ కూడా రిజిస్ట్రేషన్ చేసి వెళ్ళటానికి మా సచివాలయం స్టాఫ్ మరి రెవెన్యూ సిబ్బంది కూడా అందరూ ఇక్కడ అందుబాటులో ఉన్నారని తెలియజేస్తున్నాను.